BRR local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం మండలం నాగాయగుంట గ్రామంలో ఈ రోజు ఉదయం నెల్లూరు నుండి కొత్త వంగల్లు మీదుగా నాగాయగుంట వరకు RTCబస్సు రావడంతో నాగాయగుంట వాసులు ఆనందం వ్యక్తం చేశారు. నాగాయగుంటకు బస్సు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి చొరవతో ఎండీకి కృతజ్ఞతలు తెలియజేసిన గ్రామస్తులు. తెలుగుదేశం పార్టీ కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన హామీలు ఒకటి ఒకటిగా నెరవేరుస్తున్నారు. గ్రామస్తులు అడిగిన వెంటనే మా గ్రామానికి బస్సు ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసిన గ్రామస్తులు. తెలుగుదేశం నాయకుల కార్యకర్తలు అందరూ కలిసి ఈ రోజు ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ మా గ్రామానికి బస్సు ఎన్నో సంవత్సరాలుగా బస్సు లేక స్కూల్ పిల్లలు, వృద్ధులు ఎంతో మంది అనేక రకాల ఇబ్బందులకు ఎదుర్కొనేవారు. ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే సహకారంతో మా ఊరు వరకు బస్సు రావడం చాలా సంతోషంగా ఉందని గ్రామస్తులు తెలియజేశారు. గ్రామస్తులంతా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ నాయకులు ఉప్పు నారాయణ, కోనంకి కృష్ణయ్య, కోడూరు చెంచయ్య, బత్తల హజరత్, దేవల్ల వెంకటేశ్వర్లు, దేవల్ల ప్రభాకర్, ఇరువురు చెంచయ్య, బత్తల రమణయ్య, విద్యా కమిటీ చైర్మన్ దేవెల్ల శ్రీనివాసులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కోసం మా ఆడవాళ్ళ కష్టాలన్నిటిని అర్థం చేసుకొని మాకు బస్సు వేసినందుకు నీకెంతో ధన్యవాదాలు తల్లి. అట్లాగే మేము నీళ్ళ కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ప్రతిరోజు బిందెలు ఎత్తుకొని బాయిలకి, ట్యాంకర్లకి ఎవరు పోస్తారా, ఎవరు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం తల్లి. అలాగే ఆ నీళ్ళ కొరత కూడా తీర్చి మాకందరికీ మంచి చేసి, మిగతా కొద్ది కొద్దిగా రోడ్లు ఉన్నాయి, ఆ రోడ్లు అవన్నీ బాగా చేసి కూడా మాకు ఇచ్చి మా ఆడవాళ్ళ కష్టాలను అర్థం చేసుకొని మా తల్లిగా మమ్మల్ని కరుణించి మా నుండి నడిపించమ్మా. మేమందరం నీకు రుణపడి ఉంటాం, జీవితాంతం రుణపడి ఉంటాం.
Yeah.